Telangana రాష్ట్రంలో సంచలనం సృష్టించిన రాడిసన్ డ్రగ్స్ పార్టీలో సినీ డైరెక్టర్ జాగర్లమూడి క్రిష్ కూడా ఉన్నట్లు పోలీసులు వెల్లడించిన విషయం తెలిసిందే. ఇది టాలీవుడ్ సినీ పరిశ్రమలో సంచలనం సృష్టించింది. గచ్చిబౌలిలోని రాడిసన్ హోటల్లో శనివారం రాత్రి జరిగిన డ్రగ్స్ పార్టీలో బీజేపీ కీలక నేత యోగానంద్ తనయుడు వివేకానంద పోలీసులకు పట్టుబడిన విషయం తెలిసిందే. అయితే ఈ డ్రగ్స్ పార్టీలో సినీ దర్శకుడు క్రిష్ పాల్గొన్నట్లు మాదాపూర్ డీసీపీ వినీత్ కుమార్ వెల్లడించారు. ఆయన కొకైన్ తీసుకున్నారా లేదా అన్నది మాత్రం తెలియాల్సి ఉందని పేర్కొన్నారు. ఈ వ్యవహారంలో ఉన్న క్రిష్ను విచారణకు పిలిచాము అని, ఆయనకు వైద్య పరీక్షలు చేస్తే స్పష్టత వచ్చే అవకాశం ఉందని పోలీసులు వెల్లడించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే డైరెక్టర్ క్రిష్ను విచారణకు రావాలని పోలీసులు ఆయనకు ఫోన్ కాల్ చేసి చెప్పారు. ఇదిలా ఉంటే రాడిసన్ హోటల్లో డ్రగ్స్ వ్యవహారంలో తాను విచారణకు సహకరిస్తానని చెబుతూనే డైరెక్టర్ క్రిష్ విచారణకు హాజరు కాలేనని పోలీసులకు సమాచారం ఇచ్చారు. ప్రస్తుతం తాను ముంబైలో ఉన్న కారణంగా విచారణకు హాజరు కాలేనని, మరో రెండు రోజులు తనకు సమయం కావాలని కోరారు. శుక్రవారం నాడు వ్యక్తిగతంగా తాను విచారణకు హాజరవుతానని దర్శకుడు క్రిష్ పేర్కొన్నారు. రాడిసన్ హోటల్లో డ్రగ్స్ వ్యవహారంలో ప్రధాన నిందితుడు వివేకానంద వాంగ్మూలం మేరకు పోలీసులు డైరెక్టర్ క్రిష్ పేరును ఎఫ్ఐఆర్లో చేర్చారు. డైరెక్టర్ క్రిష్తో పాటు సెలబ్రిటీలు శ్వేత, నీల్, సినీ నటి లిషి, రఘుచరణ్, సందీప్ తదితరులు ఉన్నారు. ఇక వీరందరినీ పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగి దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసులో డ్రగ్స్ సప్లై చేసిన సయ్యద్ అబ్బాస్ అలీని పోలీసులు అరెస్టు చేసి విచారణ జరపగా కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. సయ్యద్ అబ్బాస్ అలీ ఫోన్లో ప్రముఖుల చిట్టా ఉందని, పలువురు అతనితో చాటింగ్ చేశారని గుర్తించిన పోలీసులు ఈ వ్యవహారంలో ఉన్న వారందరినీ విచారించేందుకు సిద్ధమవుతున్నారు.